ఉందా కత్తి నూరుకునే రాయా?
ఏం కనపడలే, లోన ఎక్కడ ఉందో. సాయంత్రం నుంచి నేను వెళ్తున్నాను.
హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. మరి రోజు నేను చెప్పేది ఇదే కదా, మీరు బాగుంటేనే కదా నేను బాగుండేది. నేను బియ్యం కడిగి పెట్టానండి, అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను, పచ్చడి అయితే చేస్తున్నానండి. ఏం పచ్చడి చూద్దాం. పచ్చిమిరపకాయలు నూనెలో వేపుతున్నా, వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు, కొత్తిమీర. నేను పచ్చడి అయితే చేస్తున్నానండి. వేరుశనగ గుళ్ళు వేసుకున్నానండి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు నాలుగు చిన్న చిన్నవి. ఈ పక్కకు తీసేసి కొత్తిమీర కూడా వేపుతానండి. నేను మళ్ళీ కొంచెం నూనె వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేపుతాను. కొత్తిమీర అయితే నేను ఇలాగ వేపేసానండి. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేలాగైతే వేపాను.
ఇది చల్లారాక మిక్సీ అయితే పట్టేస్తాను. మాడలేదండి, మాడలేదు. మరి వీడియోలోకి మీకు నల్లగా కనిపించవచ్చు. చక్కగా పొడి పొడిలు ఆడతైతే ఏప, తడిగా ఉన్నట్టయితే పచ్చడి అసలు రుచిగా ఉండదండి, టేస్ట్ ఉండదు. ఇంకెలాగైతే ఏ పని మిక్సీ పడతాను చల్లారాక. మిక్సీ పట్టేసానండి. కొద్దిగా ఉప్పు తక్కువైంది, నేను సాల్ట్ వేసి కలిపాను. ఇప్పుడు నేను గిన్నెలన్నీ బయటేసి తోముకుంటానండి. నడు, నేను ఇప్పుడు గిన్నెలు తోముకుంటానండి. మా అబ్బాయి క్యారేజీ పెడుతున్నానండి. బుడ్డోడు తీసుకురాపోయావమ్మా,
పడుకున్నాడు.
పడుకున్నాడు. చిన్న పెరుగన్నమైనా రెండు కూరను వేసినా పచ్చడెట్టినా
పెరుగు పెరుగు
మిక్సీ వేసుకోవచ్చా?
వేసుకో.
సౌండ్
ఉండు ఉండు. అయితే పెరుగులోకి అన్నం తక్కువ పెట్టినా పచ్చడిలోకి ఎక్కువ పెట్టినా?
సరిపోదు.
పెరుగన్నంలోకి ఇద్దరు పట్టుకెళ్ళి
బుడ్డోడుకు
పెరుగెడుతున్నాం బుడ్డోడికి.
పెరుగెడుతున్నాడు బుడ్డ బాబు.
మజ్జిగ
మరి పలసగెట్టమ్ము,
అప్పుడప్పుడే
ఎప్పటి నుంచి
పెరుగులాగా
అది కూడా
ఎప్- ఎప్పటి నుంచి ఎడుతున్నావు?
రెండు సార్లు పెట్టాను ఇప్పటికి అంతే.
పెరుగులాగా ఎట్టుకో.
నువ్వు కనపడతలేదు అక్క పక్కన.
టమాటాలు టమాటాలు అయితే వేయలేదు, వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు, కొత్తిమీర.
మూత ఏం రాదు.
ఉల్లిపాయలు లేదా?
ఉల్లిపాయ అయితే మరి మిగిలిందనుకో పాడైపోద్ది. ఇప్పుడు బద్ద పోసి నిమ్మకాయ బద్ద చింతపండు కూడా వేయలే, నిమ్మకాయలు ఉన్నాయని ఏం చేస్తారు అయితే.
ఇందులో వేయాలి.
జాగ్రత్త.
మొహం కడిగేసిందా?
కడుక్కున్నా. కుండలు తోముదామనే లోపు తమ్ముడు క్యారేజీ అట్టమన్నాడని క్యారేజీ అట్ట. జాగ్రత్త. ఈరోజు నేను బెల్లం టీ అయితే కాస్తున్నానండి. మా అమ్మాయికి నాకు టీ. టీ తాగుతున్నామండి మా అమ్మాయి నేను. బెల్లం టీ చాలా బాగుంది. అన్నం తింటున్నానండి, పెరుగన్నం. ఎందుకంటే ఇవాళ టిఫిన్ వేయలేదండి ఇంట్లో, ఇంకందుకే పెరుగన్నం అయితే తినేస్తున్నాను. క్యారేజీ పెట్టుకుని గేదెల కాడికి అయితే వెళ్తాను.
నానొస్తే చెప్తున్నాడు. ఇట్లా ఇక్కడికి రా, నీడ ఉంది. అందులో మరి కూర్చుంటే మరి.
నేను వచ్చేటప్పటికే మురళీ గారు లోనకి వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఆటో స్విచ్ చేసి ఉంది. వచ్చి గబగబా వీటిని నొప్పి దిగోకుండా ముందు వెళ్ళి ఆటో స్విచ్ కట్టేసి మోటార్ కట్టేసి పైపులు మార్చాను. అటు మళ్ళీ వేయాలి మరి, ఏ ఇసురా వెళ్ళి కట్టేశాను మోటార్. పనిలో నుంచి ఇప్పుడే వచ్చాడండి మా ఆయన గారు. అయిపోద్ది వెళ్తా. నీళ్ళ మీద వచ్చే పురుగులను బలి తీ తీస్తున్నాయి కొంగలు.
తాగేసావా? ఆ మొక్క తీసేసి ఆ పైపు తగిలిపి.